లక్షెట్టిపేట మున్సిపాలిటీలో ఆదివారం కూరగాయల విక్రయదారులు ఆందోళన బాట చేపట్టారు. వివరాల్లోకి వెళ్తే మున్సిపాలిటీ పరిధిలో ఆదివారం, గురువారం జరిగే వారాంతపు సంతలు ఏదైనా ఒకే రోజు నిర్వహించాలని, ఉట్కూరు శివారులో ఒకరోజు, లక్షెట్టిపేటలో మరో రోజు, ఇలా వారానికి రెండు రోజులు చేస్తే అసలు కూరగాయలు ఎక్కడ విక్రయించడమో అర్థం కావడం లేదని, ఊరిలో ఒక్కొక్క చోట కూరగాయలు విక్రయిస్తున్నారని, దీని ద్వారా కూరగాయలు విక్రయించడానికి మాకు ఏదైనా ఒక స్థలం చూపించాలని, దుకాణాలు అన్నీ ఒకే వద్ద ఉండే విధంగా మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోవాలని అన్నారు. అలా జరిగినప్పుడే కూరగాయలు విక్రయించగలుగుతామని, ఊరంతా కూరగాయల దుకాణాలు లేకుండా పాత బస్టాండ్లోనే మాకు కూరగాయలు విక్రయించే విధంగా సౌకర్యాలు కల్పిస్తే మేము విక్రయించుకుంటామని తెలిపారు. అలాగే వారాంతపు సంతలో హోల్సేల్ ధరలకు కూరగాయలను విక్రయిస్తామంటే అది చెల్లదని, రోజు విక్రయించుకునే విక్రయదారులకు రూపాయి మిగిలితేనే వాళ్లకు పూట గడుస్తుందని, తాము హోల్సేల్ ధరలకు విక్రయిస్తామంటే తమ తమ జీవనోపాధి పైన పొట్టగొట్టిన వారు అవుతారని ఆవేదన వ్యక్తం చేశారు. అలా చేసేవారిని ఖచ్చితంగా మేము ఉపేక్షించేది లేదని, మా కుటుంబాలు మేము బ్రతకాలంటే మాకు జీవనోపాధి ఇదేనని తమ గోడు వెళ్లబోసుకున్నారు. ఆందోళనకారులను లక్షెట్టిపేట పోలీసులు వచ్చి పంపించారు.
ఆగు, ఆగు, ఆగు. ఆగు సార్, రైటే, అట్లా రైటే. కానీ ఆయన ఓసి మాకు మరి ఏం చెప్తారు మమ్మల్ని అంటున్నామే.
నువ్వు పోలీసులు పిటిషన్ ఇస్తే మేము తీసుకుపోతాం కదా, ఏం చేస్తారన్నా చెప్తాము.
ఆ, పోనీ, పోనీ, పోనీ.
ఆడ అక్కడ ఉన్న వాళ్ళకి ఎట్లా, అక్కడ ఉన్న వాళ్ళు ఎట్లా అంటే అప్పుడు ఒకప్పుడు ఎట్లా నడిచింది వ్యవస్థ. మరి మేము అనేది కాదే, మీరు కూడా కదే చెప్పుర్రి, మీరు కూడా కదే రాయాలి.
అప్పుడు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు సరే పెట్టింది.
అరే అసలు వాస్తవానికి మున్సిపాలిటీ అంటే ఒకటే అంగడి ఉండాలి రూల్ ప్రకారం.
మున్సిపాలిటీ కాబట్టి అంత ఒకటే కానీ.
ఏ, అందరూ పోకండి. ఇద్దరు పోతారు, ఎందుకు పోతారు? నాకే అవసరం.
ఇదేనో ఏ రుకోవా, ఇదేనో కాబట్టి ఆయన ఇంట్లో కాబట్టి ఇస్తారు. నువ్వు ఇరవై రూపాయలు నువ్వు ఒకటి తిరిగి తిరిగి ఖరాబ్ వెళ్ళాయా? ఖరాబ్ వెళ్తే వెళ్ళాయా? మేము ఇరవై రూపాయలు వేస్తే వంద రూపాయలు దోసుకుంటే మీరు మాట్లాడాలి. పది కిలోల బెండకాయలు అమ్ముకుంటే పది రూపాయలు, పది కిలోలు పోవు, ఐదు కిలోల పైసలు వస్తాయి. ఐదు కిలోలు ఖచ్చితంగా కుప్పకు వంద రెండు వందల మేకులు ఎవరు కైకిలు చేయరు కదా, ఎవరు చేయరు. అందరం కలిసి అనుకోవాలి, కలిసి అమ్ముకోవాలి. హోల్సేల్ నలభై రూపాయలు మిర్చి అమ్ముతే రీటైల్ అమ్మేటానికి ఖచ్చితంగా ఇరవై రూపాయలు చూసుకొని అమ్ముతారు. ఒక పది రూపాయలు ఖరాబులు మొగ్గులు పది రూపాయలు పోయినా మనిషికి పది రూపాయలు మిగులుతాయి. నువ్వు అంతేగాని నలభై రూపాయలు పోతే మీరు నలభై రూపాయలు అమ్మినాక వీళ్ళు వీళ్ళకి ముప్పై రూపాయలు పడతాయి కూడా నలభై రూపాయలు పది రూపాయలు చూసుకోరు.
ఏమొస్తాయి మాకేమొస్తాయి?
పది కిలోలు కొంటే వంద రూపాయలు వాళ్ళకి మిగులుతాయి. ఇప్పుడు ఈ చిల్లర ఒక పది కిలోలు అమ్ముకుంటే వీళ్ళకి ఒక వంద రూపాయలు మిగిలద్దా?
ఇలా
ఆడు పది నిమిషాలలో కవర్ తెచ్చి ఇస్తేనే వంద రూపాయలు మిగులుతున్నాయి. నువ్వు చిల్లర అమ్మినోనికి ఒక వంద రెండు వందలు మిగిలద్దా? పది కిలోల మిరపకాయలు అమ్ముకుంటే పది రూపాయలు మిగిలాయి.
దానిలో ఖరాబ్ ఉంటాయి, మొగ్గులు ఉంటాయి, అన్ని ఉంటాయి. కాబట్టి రీటైల్ రీటైల్ ఉంటుంది, హోల్సేల్ హోల్సేల్ ఉంటుంది. హోల్సేల్ వాళ్ళు కూడా పొద్దున పదకొండు పన్నెండింటి వరకు అమ్మి వెళ్ళిపోవాలి, మిగిలిన వాళ్ళు చిల్లర అమ్ముకోవాలి.
పోసుకోవాలి మరి, ఎందుకంటే అమ్మద్దు, బయట వెళ్ళాలి, వెళ్ళాలి, వెళ్ళిపోవాలి.
లేదు అంటే గిట్ట ఎవరి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు అమ్ముకొని రోడ్ల మీద అమ్ముకోవాలి. ఇంకోటి ఆడ పాత బస్ స్టాండ్లా, ఆడ గాంధీ చౌక్లా ఏడబడితే రోడ్ల మీద మార్కెట్ లేవా? లక్షపేట లక్షపేట మార్కెట్ అంటే ఆదివారం ఒకప్పుడు ఎట్లా నడిచేది, ఇప్పుడు ఎట్లా నడుతుంది. ఒక మన మున్సిపాలిటీకి ఒకటే అంగడి ఉండాలి. ఇక్కడ ఒక అంగడి, అక్కడ ఒకటి అయింది. సరే ఏదన్నా ఒకటి అయ్యుర్రి, అంగడి వేస్తే ఏదన్నా ఒకటి అయ్యుర్రి. ఇప్పుడు మాకు గిరాకీ లేక ఒకప్పుడు పాత బస్ స్టాండ్ అంటే కూరగాయల మార్కెట్ పొద్దున నడిచేది. ఇప్పుడు పొద్దున కాదు, ఒక వైన్స్ కోసం తప్ప పాత బస్ స్టాండ్ అనేది మంచి కూరుగు కూడా తిరుగుతలేవు.
ఆ రోడ్డు రోడ్డు మీద కూర్చోద్దు మంది, రోడ్డు మీద కూడా కూర్చోద్దు, రోడ్డు మీద కూర్చోద్దు.
ఒకవేళ వైన్స్ గిట్ట రెండు రోజులు బంద్ అయితే పాత బస్ స్టాండ్లో మనుషులు ఉండరు. పాత బస్ స్టాండ్ మార్కెట్ ఒకప్పుడు ఆదివారం అంగడి అంటే లక్షపేట అంటే ఒకప్పుడు ఫేమస్, అది కనుమరుగు అయిపోయింది. ఇప్పుడు గురువారం అంగడి పెట్టిళ్ళు. మేమేమంటాము, ఒకటే అంగడి వేయాలి, ఐదర్ గురువారం అన్నా వేయాలి, లేకపోతే ఆదివారం అన్నా వేయాలి. కానీ ఒకటే అంగడి చేస్తే ప్రతి ఒక్క జనాలు బతుకుతారు. ఒకప్పుడు ఒక పల్లెటూరు నుంచి ఒక ఆటో వేసుకొని వస్తే పొద్దున నుంచి సాయంత్రం వరకు కొనుక్కొని పోయేటోళ్ళు ఒక అంగడి ఉంటే. ఇవాళ రోజున ప్రతి ఒక్కరు పొద్దున అయితే లక్ష పెడతాను. మేము కూరగాయలు పొద్దున మేము కూరగాయలు అమ్మేటోళ్ళం, మేము పొద్దున ముఖం లేచే వరకే కూరగాయలు ఇంటి ముంగడికి వస్తాను. ఒకప్పుడు లెక్క బేరాలు లేవు. ఏంటంటే మన ఊరు డెవలప్ కావాలంటే మనది మనం అందరూ సమైక్యంగా ఉండి, అందరు యూనిటీగా ఉండి, మన మనం అందరం కలిసిమెలిసి ఉండాలి. ఈ రోడ్డు హోల్సేల్ ఇస్తాను, రోడ్డు మీద రోడ్డు మీద మార్కెట్లో ఉన్నాక రోడ్డు మీద అమ్ముడు ఎందుకు? ఒకవేళ ఇవాళ ఆదివారం అంగడి ఉన్నది, ఒకప్పుడు ఉసుక పోతే రాలని జనం ఉండే, ఈ రోజులు అట్లా లేదు. నువ్వు పొద్దున్న దాకా లారీ తిరిగేంత జాగా నడుస్తుంది రోడ్డు మీద. లారీ పొద్దున నుంచి రాత్రి వరకు లారీ నడిపించచ్చు, అట్లాంటిది ఉన్నది. కాబట్టి మన అందరం సమైక్యంగా ఉండాలి. ఈ రెండు అంగాలు కాకుండా ఒకటే అంగడి చేయాలి. ఒకవేళ గురువారం చేస్తే గురువారం చేయాలి, లేకపోతే ఆదివారం చేయాలి, ఒకటే అంగడి ఉండాలి. మాకు ఈ రోడ్ల మీద ఉండకుండా ట్రాఫిక్ ఎంత జామ్ అవుతుంది, ఇవరకే మనం ఉన్నది చిన్న రోడ్డు, ఆ రోడ్డు పెడితే ఆ రోడ్డు పెడితే చేసినప్పుడు ఎన్ని ట్రాఫిక్ జామ్ అవుతాయి, ఎవరికి ఎన్ని దెబ్బలు తాకుతాయి, ఎన్ని యాక్సిడెంట్లు అవుతాయి. రోడ్డు మీద ఏ బండ్లు పెట్టకుండా మార్కెట్కి బొచ్చడి జాగా ఉన్నది, ఈ సందు ఉన్నది, ఆ సందు ఉన్నది, ఈ సందులలో పెట్టిపియాలి. అధికారులు కూడా అందరూ సమైక్యంగా ఉండి వాళ్ళు చెప్పినట్టు మేము వింటాం, మేము చెప్పింది వాళ్ళు వినాలని కోరుకుంటున్నాం.
దాన్ని మాలు నాకు నలభై పోతారు, టమాటా పెట్టి ఎనిమిది వందల కోటి. సూరక్క నలభై రూపాయలకి మిరపకాయ అమ్ముతుంది, ఇరవై రూపాయలకి టమాటా అమ్ముతుంది, కాకరకాయ నలభై అరవై ఎత్తారు, ఇరవై రూపాయలకి అర్ధ కిలో అమ్ముతుంది. మేమేం చేయమంటాం? కొన్నోళ్ళం, మాకు కడుపు లేదా? లాస్ అవుతాను. పోయిన వారం నాడు నాలుగు వేలు లాస్ అయినాం. ఎవరు చెప్పుకోడు? అడుగుతా అంటాను కదా, నా ఇష్టం నేను అమ్ముకుంటా, తొమ్మిది లక్షలు అమ్ముకుంటా, రాత్రి పదహైదు రాకుంటా, నన్ను ఏం చేస్తారు చేయపోరు అంటాను. మేము ఏం చేయమంటారు చెప్పు?
బండి
హోటల్ దుకాణం ఉండద్దు, హోటల్ ఉండాలనుకుంటే పక్కన అమ్ముకోరి, అంగట్లో అమ్మరాదు. బయట వస్తున్నారు అమ్ముకోరి. మా అంగటి నుండి మన కడుపు మీద కొట్టాలి. వంద మంది కడుపు కొట్టి ఒక్క నింపుకుంటే ఎట్లా ఎట్లా బతుకుడు మేము? ఏ రీతి బతుకుడు చెప్పు మీరు. ఈ న్యాయం ఉందా? న్యాయం ఉందా? న్యాయం ఎక్కడ కనబడుతుందా? న్యాయం లేదు. అది బంద్ చేపిస్తే దుకాణం మేము కరెక్ట్ ఉంటాం, లేకపోతే మళ్ళీ చేస్తాం. ఎమ్మెల్యే కూడా రప్పిస్తాం, అంతే. కలెక్టర్ కూడా రప్పిస్తాం. ఊరుకుంటాం కాదు.
నాలుగు పెట్టెలు పోసి అమ్ముకొని
నువ్వు తెచ్చే మాలు నువ్వు ఐ- ఐదు పెట్టెలు తెచ్చుకో, ఐదు పెట్టెల సంచులు తెచ్చుకో.
పన్నెండింటి వరకు పోవాలి ఇక్కడికి వెళ్ళి.
రోడ్డు రోడ్డు నలుగురు ఉన్నారు.
మాకు లాట్రూలు బాత్రూమ్లు అన్ని ఉండాలి, వాటర్ ఉండాలి తాగడానికి.
ఇప్పుడు జమీరు వేసిపోతాడు, సాదికు వేసిపోతాడు. ఈ పద్మ కుక్క వస్తుంది, అది నసు నసుపురి కుక్క వస్తుంది, ఈ సూరక్కు పోతుంది. మేము ఏం చేయమంటారు?
ఇప్పుడు మీ ఆమె ఇరవై
ఏం చేయమంటారు అయ్యా? మాకు ఎక్కడ న్యాయం ఉన్నది? న్యాయం లేదు.
అమ్ముతారని చెప్పి మీరు రారు.
అంత అంతా నలభై రూపాయలు మేము ఏం చేస్తాం? ఏం చేస్తాం?
అమ్ముకుంటా. అలా అడిగితేనేమో ఇస్తా, అలా అడగకపోతే నేను ఎంత అయినా కుప్ప పోసి అమ్ముతా. మరి అమ్మకపోతే దాన్ని ఇంటికి కొండవన్నా?
కాదు, మనకు వచ్చింది ఇరవై రూపాయలు సార్. మాకు ఇరవై వచ్చింది, మేము ముప్పై అమ్ముతాను. ముప్పైకి ఎక్కువ అమ్మంటావా, ఇరవైకి నలభై అమ్మంటావా?
ఐదు రూపాయలు చూసుకొని అమ్ముతా నేను.
మరి చెప్పు. అది మనకు ఇరవై రూపాయలు వచ్చింది, మేము ముప్పై రూపాయలు అమ్ముతాం.
అంతేనే, ఐదు రూపాయలు పది రూపాయలు చూసుకొని అమ్ముతా. అరువుంటే పది రూపాయలు చూసుకొని అమ్ముతా.
మన టమాటా ఇరవై రూపాయలు వచ్చింది, ముప్పై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు అమ్ముతాం.